ఎవరైతే మ్యాంగో ఇష్టమో ఇంట్లో పెంచుకోవాలి, టెర్రస్ మీద ప్లేస్ లేదు, ఈ సమ్మర్ అంతా వాటర్ యాపిల్ చాలా హార్వెస్ట్ అయితే చేసాము. ఇది వచ్చేసి మనకు 365 డేస్ సపోటా అండి. అండ్ క్రికెట్ బాల్ సపోటా అని కూడా అంటారు. అండ్ ఇది వచ్చేసి మనకి నూనె ఫ్రూట్. నూనె ఫ్రూట్ కొంచెం వామిటింగ్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఇది వచ్చేసి వాటర్ మెలన్. యాక్చువల్గా ఇది వేసింది కాదు. హలో అండి, first of all creative essence ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ మీరు కంటెంట్ ఉంది బాగుంది అనుకుంటే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, మంచి కంటెంట్ ఉంటుంది. బేసిక్ ఇప్పుడు గార్డెనింగ్ ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి యూస్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ప్రతి వీడియోని పూర్తిగా చెక్ చేయండి. ఓకే, ఇప్పుడు గార్డెన్ దగ్గరికి వస్తే అండి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ సమ్మర్ అయిపోయి రైనీ సీజన్ స్టార్ట్ అవుతున్న టైం ఇది. సో అఫ్ కోర్స్ కొంచెం డిస్టర్బ్ అవుతాయి మొక్కలు సమ్మర్కి, because మన ఖమ్మంది చూసుకుంటే చాలా సివియర్గా ఉంటాయి అన్నమాట ఎండలు. బట్ ఓకే, ఫ్రూట్ ప్లాంట్స్ అయితే they are doing well. అయితే ఫస్ట్ మనం మొక్కలు తీసుకుంటే ఏమవుతుందంటే, మొక్కలు అనేవి జీవం ఉంటుంది, బట్ అవి మూవ్ అవ్వలేవు అనమాట. సో మనం మొక్కల్ని నాన్ సెసైల్ ఆర్గానిజమ్స్ అంటాము. సో మనం మూవ్ చేస్తే తప్ప అవి ఓన్గా మూవ్ అవ్వలేనివి. సో ఇప్పుడు మనం తీసుకుంటే టెర్రస్ మీదకి వచ్చేసరికల్లా సమ్మర్లో ఎలా అయినా మనకి హార్వెస్ట్లు అనేవి తగ్గుతాయి. సో ఎవరైనా ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకొని ట్రై చేయండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు సమ్మర్లో కూడా ఈల్డింగ్స్ అనేవి ఉంటాయి. అది కూడా మీకు ఏదైతే ఎక్కువ యూజ్ చేస్తారో, ఇంట్లో ఏదైతే ఎక్కువ అవసరం ఉంటుందో ఆ ఫ్రూట్ ప్లాంట్స్ ఫస్ట్ స్టార్ట్ చేయండి. ఇయర్ అంతా ఉండేవి లైక్ మనకి బొప్పాయి కానీ, అరటి కానీ, జామలో వెరైటీస్ కానీ, మ్యాంగోస్ కానీ, సీతాఫలంలో వెరైటీస్, ఇవి ఎట్లా అంటే కొంచెం మొండి మొక్కల్లాగా ఉంటాయి.
హలో.
మనం ఎప్పుడైనా ట్రై చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు.
హలో.
అండ్ కంటిన్యూ ఈల్డింగ్స్ వస్తూ ఉంటాయి. మెయిన్గా మనకి సిట్రస్ జాతి తీసుకుంటే మనకు ఎండాకాలంలో సిట్రస్ నిమ్మ ఎంత అవసరమో చూస్తూనే ఉంటాము.
ఏంటండి?
సో బేసిక్గా నా దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఈ సమ్మర్ అంతా వాటర్ యాపిల్ చాలా హార్వెస్ట్ అయితే చేసాము. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు 365 డేస్ సపోటా అండి. అండ్ క్రికెట్ బాల్ సపోటా అని కూడా అంటారు. ఎందుకంటే ఎప్పుడు కూడా మీకు రెడీగా ఉంటాయి ఫ్రూట్స్ అనేవి.
డింపి, నువ్వు వచ్చిన తర్వాత
ఇది ఫ్రూట్స్ అనేది లేకుండా ఎప్పుడు ఉండదు. ఆల్మోస్ట్ ఈ మొక్క ఆల్మోస్ట్ ఖమ్మంలో తీసుకుందే మీకు చిగురు వచ్చేటప్పుడు కూడా ఇలా పూతతోనే స్టార్ట్ అవుతుంది అనమాట.
ఆ, ఇబ్బంది ఏం లేదులే, చిన్నోడు ఇంటి దగ్గర.
ఎక్కడ ఏ కొమ్మకు చూసుకున్నా పూతతోనే స్టార్ట్ అవుతుంది. ఇది పూత రాలిపోవడం కూడా చాలా తక్కువ, మ్యాక్సిమం రాలిపోదనే చెప్పొచ్చు. ఇదిగోండి, ఇదంతా పూత వస్తుంది. అలా చిగురుతో పూత వస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా 365 డేస్ కాయలు అయితే ఉంటాయి, ఇది గ్యారంటీ. పెస్ట్ కూడా మ్యాక్సిమం తక్కువ, పెస్ట్ రాదనే చెప్పొచ్చు మ్యాక్సిమం. ఈ లోపలన్నీ కూడా ఇప్పటికే దాదాపు చాలా 100 150 దాకా హార్వెస్ట్ చేస్తాం కాయలు.
ఇది కూడా ఆల్మోస్ట్ చెట్టు కూడా ఓ అమాంతంగా పెరిగిపోయే రకంగా బుషీగా వస్తుంది, ఎక్కువగా వస్తుంది అనమాట. సో ఇది ఒకటి టెర్రస్ మీద ట్రై చేసుకోవచ్చు లిమిటెడ్ స్పేసెస్లో ఉన్న వాళ్ళు కూడా. అండ్ ఇది వచ్చేసి పునాస మ్యాంగో అండి. ఇది almost yearly twice or thrice కూడా కాస్తుంది. అండ్ కాయడం కూడా ఎక్కువ కాస్తుంది అనమాట. పూత రావడం కూడా చాలా ఎక్కువ వస్తుంది, పిందెలు ఎక్కువ ఉంటాయి, పెద్ద సైజ్ వస్తాయి. కొంచెం ఒక 2 feet depth 2 feet long ఉన్న కంటైనర్ కానీ సెలెక్ట్ చేసుకున్నామంటే మీకు ఈల్డింగ్ చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, కొమ్మ కొమ్మకి డెఫినెట్గా పూత బాగా వస్తుంది, పిందెలు బాగా నిలబెడతాయి. నాకైతే ఇది ఇయర్లో ఇది థర్డ్ టైం కాయడం. మ్యాక్సిమం ప్రతి కొమ్మకు కూడా ఉంటాయి పిందెలు. నెక్స్ట్ ఇది తీసుకుంటే ఇది బారామసి మ్యాంగో అంటారు. అంటే 12 మంత్స్ కాస్తుంది, ఆల్ సీజన్ మ్యాంగో అని కూడా అంటారు. ఇది స్వీట్ రకం. మనం పునాస తీసుకుంటే అది లేతగా ఉన్నప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు పులుపు ఉంటుంది, బట్ పండిన తర్వాత స్వీట్ ఉంటుంది. బట్ ఈ మ్యాంగో మాత్రం అలా కాదు, ప్యూర్ స్వీట్, చాలా స్వీట్ ఉంటుంది. అండ్ 12 మంత్స్ కాస్తుంది. ఎవరైతే మ్యాంగో ఇష్టమో, ఇంట్లో పెంచుకోవాలి, టెర్రస్ మీద ప్లేస్ లేదు, ఈవెన్ అపార్ట్మెంట్లో బాల్కనీస్లో కూడా సన్లైట్ వస్తుంది, ప్లేస్ తక్కువ ఉంది అనుకున్నప్పుడు ఈ మ్యాంగో ట్రై చేయొచ్చు. సో 12 మంత్స్ వస్తుంది కాబట్టి ఇక ఎప్పుడు కూడా మ్యాంగోస్ లేవు అనేది రాదు. ఆ తర్వాత మనకి ఇది తీసుకుంటే ఇది బత్తాయి. ఇది కూడా అంటే మనకు ఒక 100 రూపీస్ టబ్ ప్రొవైడ్ చేసుకోగలిగితే ఇది అంతే. ఆల్మోస్ట్ మనకి వింటర్లో వస్తాయంటారు కానీ ఇది ఎప్పుడు వస్తూనే ఉన్నాయి. ఇది అంతే, ఈ ఇయర్లో థర్డ్ టైం అనమాట కాయడం. ఎప్పుడైతే కాయలు పిందెలతో అయితే ఉంటుంది మొక్క. అండ్ ఇది వచ్చేసి వాటర్ మెలన్. యాక్చువల్గా ఇది వేసింది కాదు, మనకి వాలంటరీగా వస్తున్న ప్లాంట్ అనమాట. ఒక్కొక్కసారి మనకి టెరెస్ గార్డెన్స్లో వాలంటరీగా వచ్చే ప్లాంట్స్ మనకి ఎక్కువ ఈల్డింగ్ ఇస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఇది వచ్చేసి sweet lemon. Every basic gardener కూడా దీన్ని ట్రై చేసుకోవచ్చు. పెద్దగా పెరగదు, ఆల్మోస్ట్ ఒక 50 రూపీస్ టబ్ అయినా దీనికి సరిపోతుంది. అండ్ ఎప్పుడు సీజన్ అంటూ ఏమీ ఉండదు. ఒక 20 లీటర్స్ బకెట్లో కూడా ఇది వేసుకోవచ్చు. మనకి షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది అంటారు. ఈ తొక్కతో సహా మనం తినొచ్చు, చాలా బాగుంటుంది ఇది. అండ్ ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ గువా. మనకి స్ట్రాబెర్రీ ఏ టేస్ట్తో ఉంటుందో ఈ గువా కూడా అదే సేమ్, పెద్ద సైజ్ ఏం రాదు, జామ చిన్న సైజే ఉంటుంది, బట్ విపరీతంగా కాస్తుంది, కాపు ఎక్కువ వస్తుంది. ఎంత మిడ్ సమ్మర్లో అయినా బాగానే వస్తున్నాయి ఇవి. అండ్ చెట్టు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పండిన తర్వాత ప్యూర్ రెడ్గా అవుతాయి అనమాట అది కాయలు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే ఇది రెడ్ లెమన్. ఎవరైతే కొంచెం ఎగ్జాటిక్ వెరైటీస్ ట్రై చేయాలి, ఎక్కువ ఈల్డింగ్ రావాలి, చిన్న పాట్ అయినా చాలు అనుకున్న వాళ్ళకి రెడ్ లెమన్ మంచి ఎగ్జాంపుల్, మంచి చాయిస్ అన్నమాట. ఎందుకంటే దీనికి సీజన్ కూడా మామూలు లెమన్ మనకి ఎప్పుడో ఒక సమ్మర్లో అలా కాస్తుంది. బట్ ఇది మాత్రం మీకు 12 మంత్స్ ఎప్పుడు సీజన్తో సంబంధం ఉండదు, ఎప్పుడు అయితే కాయలు ఉంటాయి. పెద్ద మెయింటెనెన్స్ కూడా దీనికి అవసరం ఉండదు. అండ్ కాయ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఇక్కడ కూడా బత్తాయిలు ఇప్పుడు ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి హైబ్రిడ్ లెమన్ అంటారు. సేమ్ ఇది కూడా జ్యూస్ ఎక్కువ ఉంటుంది, సీడ్ అనేది మ్యాక్సిమం ఉండదు. ఎప్పుడు ఇది కూడా అంతే 12 మంత్స్ కాస్తూనే ఉంటాయి. అండ్ జ్యూస్ పార్ట్ కూడా ఎక్కువ దీనికి. ఇది కాయడం కూడా గుత్తుల్లా కాస్తూ ఉంటుంది అన్నమాట. మనకి ఇది వచ్చేసి స్వీట్ నారింజ అంటారు. ఇది అంతే, చిన్న సైజ్ ఏం రాదు, జస్ట్ 100 రూపీస్ టబ్స్లోనే ఆల్మోస్ట్ మనకి చెయ్యి పట్టినంత సైజ్ వస్తాయి ఈ స్వీట్ నారింజ. యాక్చువల్లీ నారింజ అంటే మనకు చాలా పులుపు అనుకుంటాం, కానీ ఇది స్వీట్ రకం, చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా ఇంకో బత్తాయి. ఇది అంతే, మ్యాక్సిమం ఎప్పుడూ పిందెలతో అయితే ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ డిసప్పాయింట్ అయితే చేయదు. ఒక 2-3 రకాలు ఒక్కొక్క ఫ్రూట్ వెరైటీకి వేసుకున్నాము అంటే మనకి ఎప్పుడు కూడా హార్వెస్ట్లు ఉంటాయి, రెడీగానే ఉంటుంది ఏదైనా సరే. అండ్ మనకి ఇక్కడ తీసుకుంటే ఇది అంజీర్. ఇది బిగినర్స్, ఎలాంటి గార్డెనింగ్ మొక్కల గురించి ఎలాంటి ఐడియా లేని వాళ్ళైనా సరే మొండిగా పెంచుకోగల మొక్క ఏదన్నా ఉంది మనకి అంటే అది ఫస్ట్ అంజీరే. అండ్ మెడిసినల్ పర్పస్గా కూడా మెడిసినల్ వాల్యూస్ ప్రాపర్టీస్ అవి బాగుంటాయి, ఎప్పుడూ వస్తుంది. ఈవెన్ స్టెమ్తో కూడా దీన్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సీడ్లెస్ లెమన్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి మల్బరీ. సేమ్ ఇది కూడా అంతే, సీజన్తో సంబంధం లేని మొక్క అన్నమాట. అండ్ దీన్ని కూడా మనం బార్బడోస్ చెరీస్ అంటారు. సమ్మర్లో కూడా మనకు పూత వస్తుంది. Almost sweet and sour taste ఇష్టపడే వాళ్ళకి ఈ చెరీస్ చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటాయి. ఇది అంతే, మ్యాక్సిమం ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. ఇది మల్బరీ. మల్బరీకి మాత్రం మనకు pruning is a very must అండి. ఎప్పుడు కూడా ప్రూనింగ్ చేస్తూనే ఉండాలి. ఎంత ప్రూనింగ్ చేస్తే అంత పిందెలు వస్తాయి ఉంటాయి అన్నమాట. బుషీగా ఎక్కువ పెరగనివ్వకూడదు, ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండాలి. అండ్ స్టెమ్ కట్ చేసిన ప్రతి స్టెమ్ వేస్ట్ అవ్వకుండా మనం పెట్టగలిగితే వెంటనే మళ్ళీ కొత్త రూటింగ్ సిస్టమ్ స్టార్ట్ అయిపోయి మొక్కలు బాగా పెరుగుతాయి. బట్ బుషీగా పెంచుకోవాలి, ఎక్కువ ఎత్తు పెరగనివ్వకూడదు, అదొక్కటే. అండ్ ఇది కూడా మనకి ఉసిరి.
అండ్ ఇది వచ్చేసి మనకి నూనె ఫ్రూట్. నూనె ఫ్రూట్ కొంచెం వామిటింగ్ ఫ్రూట్ అని కూడా అంటారు. బట్ దాని మెడిసినల్ ప్రాపర్టీస్ మాత్రం చాలా బాగుంటాయి. అండ్ ఈ మధ్య మేము టేస్ట్ చేసాం కూడా, బట్ రాగా తినలేము, జ్యూస్గానే చేసుకోవాలి. ఇది కూడా అంతే, ఎంత సమ్మర్లో అయినా వస్తుంది. ఈవెన్ ఇది నేను జ్యూస్ డైరెక్ట్గా తాగలేని వాళ్ళు కొంచెం క్యారెట్ బీట్రూట్ జ్యూస్లో అయినా ఇది ఒక స్పూన్ కలుపుకొని తాగితే దాని మెడిసినల్ వాల్యూస్ అనేవి మనకి బాగా వస్తుంటాయి. ప్రాబ్లం ఏం లేదు. ఇది కూడా మనకి పంపర్ పనస. అండ్ ఇది వైట్ నేరేడు అంటారు. ఇది కాసింది మన సమ్మర్లో. అండ్ అది వచ్చి లక్ష్మణ ఫలం అనమాట. ఇది మనకి white long variety water apple అనమాట. ఇది ఎలా అంటే ఆకులు చిన్నగానే ఉంటాయి. మామూలు వాటర్ యాపిల్ మనకి సమ్మర్లో మాత్రమే వస్తే ఫ్రూటింగ్. ఇది ఆల్మోస్ట్ జనవరిలో స్టార్ట్ అవుతుంది మనకి. జనవరిలో స్టార్ట్ అయ్యి ఇప్పుడు జూన్కి కూడా ఇది ఫ్రూటింగ్ ఆల్మోస్ట్ ఈ సైజు మొక్క నుండి మేము ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక 250 to 300 harvest చేసాము. మళ్ళీ ఇప్పుడు ఈ ఫ్రూటింగ్ అయిపోగానే మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ 6 months కాస్తూనే ఉంటుంది ఇది. When compare to other water apples, other colour water apples, ఈ వైట్ లాంగ్ వెరైటీ సెలెక్ట్ చేసుకుంటే మంచిది ఎవరైనా వేసుకోవాలి అనుకునే వాళ్ళు. ఇంకా లాంగ్ అవుతాయి ఇది. అండ్ సీడ్ ఉండదు, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండదు, స్వీట్గా ఉంటుంది టేస్ట్.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోలోని సమాచారం మీ బంధువులకు, స్నేహితులకు ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సరికొత్త వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.